మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల గ్రౌండింగ్ స్థలాన్ని పరిశీలించిన జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ మంగళవారం రోజున ఇబ్రహీంపట్నం మండలం ఎర్రాపూర్ గ్రామంలో మరియు కథలాపూర్ మండలం పోసానిపేట గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల యొక్క స్థలాలను సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన నమూనా ప్రకారం ఇండ్లు నిర్మించుకోవాలని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు త్వరితగతిన ఇండ్ల నిర్మాణ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించిన వారికి మొదటి దశలో బేస్మెంట్ లెవెల్లో ఒక లక్ష రూపాయలు, గోడ నిర్మాణం దశలో మరి ఒక లక్ష రూపాయలు, స్లాబ్ దశలో రెండు లక్షల రూపాయలు, మిగతావి ఇండ్ల నిర్మాణం పూర్తి చేసుకొని కలర్ వేసిన తర్వాత ఒక లక్ష రూపాయలు ప్రభుత్వం నుండి కేటాయించబడుతుందని అన్నారు. గృహ నిర్మాణ మేస్త్రీలు, కార్మికులు సకాలంలో ఇండ్ల నిర్మాణానికి లబ్ధిదారులకు సహకారం అందించాలని తెలిపారు. గృహ నిర్మాణం ఇందిరమ్మ యాప్లో పొందుపరిచే విషయంలో సాంకేతిక సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలని అధికారులకు ఆదేశించారు. కలెక్టర్ వెంట D P O Madhumohan, D E housing Prasad, M R O G Prasad, M P D O Chandrasekhar, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.